హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేము వచ్చేసి తిరుమలకి వెళ్తున్నాం అనమాట. అందరము అంతా అమ్మోళ్ళు మేము అందరూ కలిసి తిరుమలకి వెళ్తున్నాము. అందరూ ఫస్ట్ మేమే పోవాలనుకున్నాము. నడిచి వెళ్తున్నాము అని తెలిసి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు సుమారంగా వచ్చినారనమాట. చూడండి, బస్ ఎక్కినాము, మా ఊళ్ళో బస్ ఎక్కినాము, తిరుపతిలో దిగినాము. తిరుపతిలో దిగి కల్ కళ్యాణ మండపం, శ్రీ కళ్యాణ మండపం కాడికి వెళ్తున్నాము. ఆడ టికెట్లు ఇస్తారు కదా, అందుకని వెళ్తున్నాము టికెట్లు తీసుకునేదానికి. చూడండి, ఆడ మా అమ్మ మా పెద్దమ్మ ఇద్దరు వస్తున్నారు. ఈడంతా చూడండి, అందరూ రోడ్డు దాటుకుంటున్నారు. వచ్చేసాము కళ్యాణ మండపంలోకి టికెట్లు తీసుకునేదానికి వచ్చినాము. నైట్ వచ్చేసి ఎనిమిదిన్నర అయింది. ఎనిమిదిన్నరకు దిగామన్నమాట. ఆడ చూడండి, ఎన్ని వెంకటేశ్వర స్వామి ఎలా పెట్టారో ఫోటోలు కానీ చాలా బాగా పెట్టారు. అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, కొనుక్కునేదానికి కానీ బాత్రూములు అన్నీ బాగున్నాయి. నైట్ ఎనిమిదిన్నరకు దిగినాము. దిగితే తెల్లవారుజామున రెండు గంటలకు ఇచ్చారనమాట టికెట్లు. రెండు రెండు గంటలకు ఇచ్చారు. ఆ రెండు గంటలు ఆ ఎనిమిదిన్నర నుంచి నైట్ ఎనిమిదిన్నర నుంచి నైట్ రెండు దాకా అంటే ఇంకా చూడండి ఎలా ఉంటుందో పరిస్థితి. ఈ పిల్లకాయలందరినీ వేసుకొని దిగినామో లేదో అప్పుడే అంగడి అంగడి మీద పడ్డారు పిల్లకాయలంతా కొనుక్కొని తినేదానికి.
వస్తున్నా వస్తున్నా. గుడే.
తిరుమలమ్మ అన్నమాట ఇదంతా చిన్నమ్మ గారు, అమ్మ చిన్నమ్మ గారు. చూడండి, అందరూ ఆడ కొనుక్కొని నిద్రపోయే వాళ్ళు ఆడ కొనుక్కొని నిద్రపోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, తిరుమలకి పోవాలంటే ఎంత కష్టమైనా కూడా అంతమంది జనం ఉంటారన్నమాట. చూడండి, ఆడ కళ్యాణ మండపంలో నైట్ అందరూ నిద్రపోతున్నారు. నేను మాత్రం నిద్రపోకుండా ఏడాడు ఏమేమి ఉన్నాయని చెప్పి మొత్తం వీడియో చేశాను. చూడండి, విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. బుద్ధుడు కానీ అమ్మవారు కానీ ఏనుగు బొమ్మలు కానీ అన్నీ రకరకాల బొమ్మలు మాత్రం. అయితే అంగడి బంద్ చేస్తున్నారు, నేను బయట నుంచి తీశాను. కానీ చాలా బాగున్నాయి విగ్రహాలు. చూడండి, అందరూ ఎలా పనుకొని నిద్రపోతున్నారు. అందరూ పనుకొని నిద్రపోతున్నారు. నేనేదో వీడియో తీసుకుంటున్నాను, ఏదో యూట్యూబ్లో పెట్టాలా మీకు చూపించాలని చిన్న ప్రయత్నం అంతే ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
చూడండి విగ్రహాలు ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా విగ్రహాలు. నైట్ వచ్చేసి అందరూ భోజనాలు చేసి తిని పడుకుంటే తొమ్మిదిన్నర అయింది. తొమ్మిదిన్నర నుంచి వచ్చేసి పదకొండున్నర పన్నెండు దాకా పడుకున్నారు. పన్నెండు నుంచి వచ్చినారనమాట కీలేకి. పన్నెండు నుంచి మూటికి బయటకు వచ్చాం. మూడు గంటల సేపు ఉన్నాం అనమాట. అది జనం కాదు, అది ఏం కాదు, కీలో సఫాయిగా ఉన్నారనమాట జనము. వెంకటేశ్వర స్వామి కొండ దర్శనం అయ్యేదానికంటే ఇది ఇంకా ఘోరం అనమాట. అదే మేలు అనిపించింది మాకు. చూడండి మళ్ళీ దుడ్లు వేసినారు. యాడ యాడ పోయి వేసిన ఒకరోజు స్థలం దొరికితే చాలు కొనుక్కొని నిద్రపోతున్నారు అందరూ. చూడండి ఆడ పనుకొని వాళ్ళు ఆడ పనుకొని నిద్రపోతున్నారు పిల్లలు. చూడే నా కొడుకు చూడే ఆడ పనుకుంటాడు నిద్రపోతున్నాడు. ఏంది మా బుజ్జియ, అందరూ పనుకున్నారు, అమ్మ పెద్దమ్మ పిల్లోళ్ళంతా. చూడండి అందరూ ఎలా పనుకొని నిద్రపోతున్నారు చూసారా ఫ్రెండ్స్. మూడు గంటల సేపు ఉన్నాం అనమాట. ఆడ అయిపోయిందా మళ్ళీ కీలో వచ్చినామా. చూడండి నా చిన్న కొడుకు బ్యాగులు మీద అల్లాడుతున్నాడు. కీలోకి వచ్చినామా, కీలో మూడు గంటల సేపు ఉన్నాం అనమాట. అబ్బా నీరసం అయిపోయింది. చూడండి గ్రూప్ ఫోటోలు తీసుకున్నారు. చూడండి ఫోటోలు ఎలా తీశారో. టోకన్లు తీసుకున్నాము, అన్నీ అయిపోయినాయి. వచ్చినాము, మళ్ళీ ఫ్రెష్ అయినాము. పొద్దున్నే మళ్ళీ ఆరున్నర స్టార్ట్ చేసినాము ఎక్కిపోయేదానికి. పసుపు కుంకుమ పూసుకుంటా ఎక్కిపోతున్నాము. నేను దూరం పూసిన ఫ్రెండ్స్, మళ్ళీ పూయలేక మా నా కొడుకే పూసినాడు అనమాట. నా కొడుకు రోసేపు, మా అమ్మ తోడుకోళ్ళు రోసేపు, తలా రోసేపు పూసుకుంటా పోయినాము. ఒకదాన్ని పూయలేక. ఈమె మా తోడుకోళ్ళు, ఆయమ్మి తమ్ముడు కూతురు, ఆయమ్మి మా కూతురు. చూసారా ఫ్రెండ్స్, నడిచిపోయినాము. చాలా మంచిగా అనిపించింది, బాగా హ్యాపీ అనిపించింది. అందరం కలిసి సరదాగా పోయినాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. దేవుడు కూడా దర్శనం బాగా జరిగింది. ఇక్కడ దండాల స్వామి అంట, అందరూ బాళ్ళు కొనుక్కొని దేవుడికి మొక్కుతున్నారు చూడండి. మా నా కొడుకు చూడండి, చిన్న కొడుకు ఎలా మొక్కుతున్నాడు, మా మరిది కొడుకు. ఆ పక్క బుడ్డమ్మి కూడా కొనుక్కుంటాడు చూడండి.
ఇది నేను పూసుకుంటాను. పోయకూడదా?
చాలా బాగుంది ఫ్రెండ్స్ నడిచిపోతా ఉంటే. వీడు మా తమ్ముడు కొడుకు, వీడు నా కొడుకు. చూడండి ఈడ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి అంటున్నా, వెంకటేశ్వర స్వామి పాదాలు ఇచ్చినారనమాట. ఒక్కొక్క పాదానికి పదహైదు రూపాయలు అలా ఇచ్చి నెత్తిన పెట్టుకొని గుడి చుట్టూ తిరగమన్నారు. అందుకనేసి పిల్లకాయలకి అందరూ తీసిచ్చాను, అందరూ తిరిగినారు.
మెటుకులు ఎక్కుకుంటా పోతా ఉన్నాము. ఎక్కలేకపోయినాం ఫ్రెండ్స్, చాలా రోజులైంది కదా తిరుమలకి వెళ్ళి, నాలుగు సంవత్సరాల పైన అయింది. అందుకనేసి ఎక్కడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ ఎట్టో చిన్నగా ఏడు గంటలు ఏడు గంటలు ఎక్కినామన్నమాట. ఇదో నా కొడుకు బొట్లు పెట్టుకుంటా వస్తున్నాడు చూడండి. నేను పెట్టలేక ఆయన పెట్టుకుంటా వస్తున్నాడు.
ఇంట్లో పెద్దవాళ్ళు మనతో చెప్తూ ఉంటారు, ఏం తగిలినా పర్వాలేదు, కళ్ళ దృష్టి.
సాహి, సాహిత్యమ్మా, సాహిత్య చూడుట. పరిగెత్తినారు ముందు.
నా పెద్ద కొడుకు చిన్న కొడుకు నడచలేని ఎంత బాగా ఎత్తుకొని పోతున్నాడో మెటుకుల పైన.
అన్నదమ్ములు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎత్తుకున్నారు.
అందరూ ఎక్కేసినారు, ఆడ వరకు ఎక్కినారు. చిన్నగా ఎట్ట మా పిన్ని చూడు సంకలో బాటిల్ పెట్టింది. మా పెద్దమ్మ వచ్చేసి పసుపు కుంకుమ పూసుకుంటా పోతున్నారు మెటుకులకి. మా పెద్దమ్మ ఏమైనా గ్రేట్ ఫ్రెండ్స్, అన్ని మెటుకులకి మొత్తం పూసేసింది అనమాట. మేమే పూయలేకపోయినాము. రెండు వందల రెండు వేల మూడు వందల మెటుకులు పూసినాము మేము పాపము. మా పెద్దమ్మ మాత్రం మొత్తం మెటుకులు అన్నిటికీ పూసింది అనమాట. ఈమె వచ్చేసి మా తమ్ముడు కూతురు, మా తమ్ముడు ఆమె నచ్చలేదని వాడు భుజాన్ని వేసుకుని ఎత్తుకొని పోతున్నాడు చెల్లెల్ని.
అరే భర్త ఎటు మళ్ళా పా. కరెక్ట్ కరెక్ట్ ఇద్దరు వాళ్ళ కర్రలు ఇద్దరు.
చిన్నగా ఎట్టో నడిచినాం ఫ్రెండ్స్, ఏం చేస్తాం, ఏడు గంటల సేపు నడిచినాం అనమాట. ఈమెతే ఇంకొక పిన్ని, చిన్న పిన్ని అస్సలు నడచలేకపోయింది.
హాయ్
చూడండి అందరూ ఇక్కడ కూర్చున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, లతా ఫ్రెండ్స్.
వీళ్ళందరూ నన్ను తిడతారు, నడచలేక పోతా ఉంటే మీ వీడియోలు వచ్చినాయా అని చెప్తున్నారు.
అందరూ మొక్కలు వాడిపోయినాయి పాపం.
నేనేమంటే మీకు అందరికి చూపిద్దామని ఆశ, చిన్న ఆశతో ఇలా వీడియో చేస్తున్నాను.
రా, నిన్న సాయంత్రం ఆరుకు వచ్చినారు, నిన్న సాయంత్రం ఆరుకు వచ్చినారు అనమాట. చూడండి అందరూ మొక్క వీళ్ళు చూడు.
తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ మన ఛానల్ ఫ్రెండ్స్. వీడియోలు మంచిగా తిరగట్లేదు ఫ్రెండ్స్, ఏం బాగాలేవా నా వీడియోలు. ఇది నా కోడలు చూడండి, పసుపు కుంకుమ ఎంత బాగా పెట్టుకుంటా పోతుందో. వాళ్ళందరూ పెడతాను నేను పెడతానని రచ్చ చేసి పెడతా పోతుంది.
కానీ ఇటు మళ్ళీ ఒకసారి ఇటు మళ్ళీ మా బా.
నా చిన్న కొడుకు హ్యాండ్ బ్యాగ్ అందరూ వేసుకొని పోతా ఉన్నాడు. ఈడ మాత్రం లొకేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆడ గుడి ఉంది, కవర్ చేద్దాం అనుకున్నా కానీ కనపడ లైట్ కనపడుతుంది, కానీ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. వీటికి శ్రీవారి పాదాలు ఎక్కే మోకాళ్ళకు నీళ్ళు వేసే కాడికి నడిచిపోతా ఉన్నాం అన్నమాట.
ఎక్కరాయ్
ఇక్కడికి వచ్చేసినాం చూడండి. మా పిల్లోళ్ళు ఎంత బాగా ఎక్కుతున్నారు. నేను మా సాహితమ్మ వాళ్ళు, శృతమ్మ సాహితమ్మ చూడండి ఎలా ఎక్కుతున్నారు.
రా ఎక్కువ రాండి అయితే ఎక్కేవాళ్ళు ఎక్కర్లే.
అనాలా ఊరికే దోగాల.
ఇంక చాలేమ్మా సాహి ఇంకలే.
వచ్చేసినాం అన్నమాట. ఇంటికి వచ్చి పొద్దున్న ఏడు కల్లా దిగేసినాము. ఏడు నుంచి వచ్చి పూజ చేసుకొని ప్రసాదం చేసుకొని పటాలు మంచిగా తుడుచుకొని పూజ చేసుకొని ఒక్క పొద్దు అయితే జల్లిచ్చేసాము. అయిపోయింది. ఎలా ఉందో మా తిరుమల టిప్పు మీరే చెప్పండి ఫ్రెండ్స్. Okay bye.